గ్రామాల పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టామని డిప్యూటీ సీఎం pawankalyan అన్నారు. గ్రామాలు స్వచ్ఛంగా ఉండటం అందరి బాధ్యత అన్నారు. చెత్త సేకరణకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. శాసనమండలిలో సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు pawankalyan సమాధానమిచ్చారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీ భవనాలకు రంగులు వేసేందుకు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారనేది వాస్తవమని pawankalyan స్పష్టం చేశారు.
లేవనెత్తిన ప్రశ్న అధ్యక్ష, ఇది ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ, ప్రాథమిక బాధ్యత. స్వచ్ఛమైన నీరుతో పాటు గ్రామాలు స్వచ్ఛంగా శుభ్రత ఉండటం చాలా ఇది మనందరి బాధ్యత. ఓకే, ఈ ప్రభుత్వం రాగానే గౌరవ సభ్యులు లేవనెత్తింది, అసలు ఇంత చెత్త కలెక్ట్ అవుతూ ఉంది. మెయిన్ మనకున్న సమస్య మనకి సరైన స్థలాలు లేవు దానికి సేకరించడానికి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన అధికారులతో కూడా కూర్చొని చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మల్టీగ్రిడ్ వాటర్ స్కీమ్ లాగా అసలు మొత్తం మండల్ హెడ్ క్వార్టర్స్గా ఉండి మెయిన్ ఈ డంపింగ్ యార్డ్స్కి సంబంధించి ప్రతి గ్రామం నుండి ప్రత్యేకంగా కొన్ని బండ్లు పెట్టి చెత్తను సేకరణ, ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని గ్రామాల్లో స్థలాల సేకరణ కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే కనీసం స్కూల్స్కి కూడా సెంటు భూమి లేని గ్రామ పంచాయతీలు ఉన్నాయి అధ్యక్ష. అందుకని ప్రత్యేకించి మేము ఆలోచిస్తుంది ఏంటంటే, ప్రతి ఒక పది పన్నెండు గ్రామాలని ఒక ఉమ్మడిగా తీసుకొని వాటికి సంబంధించి ఒక కామన్ డంపింగ్ యార్డ్ని తీసుకొని ప్రతిపాదన చేస్తున్నాం అధ్యక్ష. దీన్ని కొద్ది రోజుల్లో మీకు దీని మీద ఒక సమగ్రమైన వివరాలు తెలియజేస్తాం. బట్ ఖచ్చితంగా ఇది ఇది ఖచ్చితంగా ఈ సమస్యను గుర్తించాం. ఇది మనందరి బాధ్యత, మనందరి బాధ్యత. Will take it forward. ఇది పంచాయతీ భవనాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పంచాయతీ భవనాలు మరి ఇతర కార్యకలాపాలు కార్యాలయాలకు రంగులు వేయడానికి సుమారు కొన్ని నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా? ఇలాంటి మూడు సార్లు ఉన్నాయి అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు నేను ఇవ్వగలిగే క్లారిటీ దీనికి సంబంధించి అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పంచాయతీ భవనాలకు గ్రామ సచివాలయాలు గ్రామ సచివాలయాలకు మాత్రమే రంగులు వేయడానికి నూట ఒక్క పాయింట్ ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. రంగులు వేయడానికి ఖర్చు చేసిన మొత్తంలో నలభై తొమ్మిది కోట్ల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మొత్తాన్ని పెయింటింగ్లకి పెయింటింగ్ వేయడానికి, యాభై రెండు పాయింట్ డెబ్బై మూడు కోట్ల మొత్తాన్ని భవనాలకు ఉన్న పెయింట్ని తొలగించి మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి ఖర్చు జరిగింది. బి ప్రశ్నకి అది అన్ని కార్యాలయాలకు సార్, నేను నేను చెప్తున్న ఓన్లీ పంచాయతీ భవనాలకు. బి ప్రశ్నకి ఏమి లేదండి. గ్రామ సచివాలయాల భవనాలకు ఉపయోగించే రంగు విధానాన్ని ప్రశ్నిస్తూ వివిధ పార్టీల్లో హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. అలాగే మూడో ప్రశ్నకి హైకోర్టు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రంగులను తొలగించి కింద విధానంలో భవనాలకు తిరిగి రంగు వేయించవలసిందిగా ప్రభుత్వంలోని జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా అధికారులు ఆదేశించడమైంది. గ్రామీణ గిరిజన రంగోలీ పెయింటింగ్ యొక్క విలక్షణమైన లక్షణాలతో టెర్రకోట రంగులకు పైన ఎనిమిది అంగుళాల వెడల్పు గల బోర్డర్ డిజైన్తో నేల నుండి రెండున్నర అడుగుల ఎత్తుతో భవనాల భాగంలో ఆఫ్ వైట్ రంగుకు మరియు దిగువన టెర్రకోట రంగు వేయడం.